దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, యోహాను సువార్త 15వ అధ్యాయము 19వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది: నేను మిమ్మును లోకములో నుండి ఏర్పరచుకుంటుని. దేవుడు మిమ్మల్ని ఏర్పరచుకున్నాడు. లోకంలో నుండి మిమ్మల్ని ఆయన ఏర్పరచుకొని ప్రత్యేకించుకున్నాడు. ఎందుకు ప్రత్యేకించుకున్నాడు, ఎందుకు ఏర్పరచుకున్నాడంటే ఆయన పనిని, దేవుడి పనిని మీరు చేయాలి అని, దేవుని పనిని మీరు సంపూర్ణంగా నెరవేర్చాలని, ఆయన ఘనపరచాలని, ఆయన స్తుతించాలని, ఆయన ఆరాధించాలని ఆయన మిమ్మల్ని లోకంలో నుండి ఏర్పరచుకుంటే ఆత్మీయంగా మీరు పడిపోయిన స్థితిలో ఉన్నారా? లోక స్నేహముతో దేవుని సన్నిధానానికి రాకుండా మీ బ్రతుకులను మీరు పాడు చేసుకున్న రీతిలో ఉంటూ ఉన్నారా? దేవుడు ఈరోజు మీతో మాట్లాడుతున్నాడు. దేవుడు మిమ్మును కట్టును. ఆయన మిమ్మల్ని కడతాడట దేవుని బిడ్డలారా, మిమ్మల్ని నిలబెడతాడట, మిమ్మల్ని స్థిరపరుస్తాడట దేవుని బిడ్డలారా. దేవుని కోసం మీరు నిలబడ్డప్పుడు ఆయన మీకోసం నిలబడతాడు. దేవుని తట్టు మీరు తిరిగినప్పుడు ఆయన మీ తట్టు తిరుగుతాడు. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది కదా, సామెతలు మొదటి అధ్యాయం 23వ వచనంలో, నా గద్దింపు విని తిరుగుడి, ఆలకించుడి, నా ఆత్మను మీ మీద కుమ్మరించుదును, నా ఉపదేశమును మీకు తలపెదను. దేవుడు మిమ్మల్ని గద్దిస్తూ ఉన్నాడు. నా గద్దింపును విని మీరు తిరగండి, లోకములో నుండి మీరు వేరుగా రండి, లోకంలో నుండి మీరు నా వైపు తిరగండి. ఎప్పుడైతే నీవు ఆయన వైపు తిరుగుతావో ఆయన ఉపదేశమును నువ్వు వింటావు, విధేయత చూపుతావు. ఎప్పుడైతే ఆయన ఉపదేశమును విని విధేయత చూపుతావో దేవుడు నిన్ను ఆత్మచేత నింపుతున్నాడు. దేవుడు నిన్ను ఆయన తైలముతో అభిషేకిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఎంత గొప్ప కార్యము. దేవుని వైపు నువ్వు తిరిగినప్పుడు, ఆయన మాటకు విధేయత చూపి ఆయన వైపు నువ్వు తిరిగినప్పుడు నీ జీవితంలో జరిగే కార్యములు దేవుని బిడ్డలారా, ఆయన నీ ఆత్మీయ జీవితాన్ని కడతాడు. మరలా నీ శారీరకంగా ఏదైతే కోల్పోయినావో దాన్ని మరలా నిన్ను నీకు తిరిగి ఇస్తాను అంటున్నాడు ఆయన. వాక్యం సెలవిస్తా ఉంది సామెతలు 3:8లో, అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును, నీ ఎముకలకు సత్తువయు కలుగును. నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును, నీ ఆస్తి భాగమునిచ్చి యెహోవాను ఘనపరచుము. దేవుని వైపు నువ్వు తిరిగినప్పుడు ఆయన నీ దేహమునకు ఆరోగ్యమునిస్తున్నాడు, నీ ఎముకలకు సత్తువను కలగజేస్తా ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నీ రాబడి అంతట్లో ప్రథమ ఫలమునిచ్చి నువ్వు ఆయనను సన్నిధానములో నువ్వు ఆయన ఘనపరిచినట్లయితే, ఆయన స్తుతించినట్లయితే, ఆయన నువ్వు ఆరాధించినట్లయితే దేవుడు కూడా నిన్ను ఘనత వహించేటటువంటి స్థితిలో ఆయన ఉంచుతాడు దేవుని బిడ్డలారా. అంతేకాదు, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట సామెతలు 3వ అధ్యాయం 10వ వచనంలో, అప్పుడు నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా నుండును, నీ గానుగులలో నుండి క్రొత్త ద్రాక్ష రసము పైకి పొరలిపారును. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, ఆయన గద్దింపుడు విని తిరుగుడి, దేవుని మందిరం వైపు మీరు తిరగండి, కుటుంబ సమేతంగా తిరగండి. దేవుడు చెప్పిన ఉపదేశమును విని విధేయత చూపించి దాని ప్రకారం మీరు ప్రవర్తించండి. మీ జీవితంలో గిన్నె నిండి పొంగుతుంది అని దావీదు మహారాజు అన్నట్టుగా నీ ఆశీర్వాదము దేవుడు ఆ రీతిగా పొంగింపజేస్తూ ఉంటాడు. దేవుని బిడ్డలారా, అటువంటి గొప్ప కార్యము నీ జీవితంలో దేవుడు చేయాలని ఈ ఆదివార దినమున నిన్ను దేవుని మందిరానికి ఆయన పిలుస్తూ ఉన్నాడు. నిన్ను కట్టాలని, నిన్ను స్థిరపరచాలని, నిన్ను నిలబెట్టాలని ఆయన నీతో మాట్లాడుతున్నాడు. ఈ ఉదయకాల సమయంలో ఆయన మాట్లాడుతున్నటువంటి మాట యెషయా గ్రంథము 58వ అధ్యాయము 11వ వచనము, నీవు నీరు కట్టిన తోట వలెను ఎప్పుడు నువ్వు ఉబుకుచుండు నీటి ఊట వలెను ఉండెదవు. ఎంత చక్కని మాట! పచ్చని స్థితిని, మంచి సువాసన భరితమైనటువంటి స్థితిని, ఉల్లాసవంతమైనటువంటి స్థితిని ఆయన మీకు మీ కుటుంబానికి ఆయన అనుగ్రహించునుగాక. ఆమేన్.